Hi, this is hashtag U. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ గురించి ambati rambabu వీడియో పెట్టినప్పుడు, సారీ ఈరోజు మాత్రం ambati rambabu గారు అని పిలుస్తాను, వీడియో చాలా ఫన్నీగా ఉంది, ఎంటర్టైన్మెంట్ స్టఫ్ చాలా ఉంది. సో పెట్టినప్పుడు తోతాపురి మామిడికాయలకి మద్దతు ధర గురించి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు అక్కడ దాకా వెళ్ళి డ్రోన్లతో కూడా కెమెరాలు తీసి మమ్మల్ని ఎండేస్తారని తెలియదు కదా పాపం వైసీపీకి. సో వెళ్ళిన తర్వాత అక్కడున్న వీళ్ళ పార్టీ వాళ్ళ పొలాల్లోంచే కాయలు కోసిపెట్టి జగన్మోహన్ రెడ్డి కారు ఒక డిస్టెన్స్లో ఉన్నప్పుడు ఆ కాయలు తీసుకొచ్చి రోడ్డు మీద వేసి దానిపైన తొక్కిచ్చి రైతులందరినీ హింసించి, కొన్ని విజువల్స్లో మనం చూస్తే కనుక పక్కనున్న రైతులు కొంతమంది రోడ్లో వెళ్ళే వాళ్ళందరూ వీళ్ళు తొక్కుతుంటే వీళ్ళు అగాయిచ్చాను తగలెట్ట అన్నట్టు రెండు మూడు చేతుల్లో మామిడికాయలు కూడా వేసుకెళ్ళిపోతున్నారు. కొంతమంది వీడియోలు చేస్తుంటే పారిపోయారు కూడా. మీరు చూడండి, ఇలాంటి దృశ్యాలు చాలా అరుదుగా జరుగుతాయి. ఇలా దొరికిపోయే దొంగలు చాలా అరుదుగా దొరుకుతారు. అదేంటో కానీ అపోజిషన్లో ఉన్న తర్వాత దొంగలు తెగ దొరికిపోతారు ఇక్కడ, మనకు అర్థం కాదు. ఎనీవేస్, ambati rambabu చేసిన వీడియోని మనం ఒకసారి డైసెక్ట్ చేద్దాం. సిక్స్ మినిట్సే ఉంది, ఒక్కొక్క మినిట్కి మనం విశ్లేషణ మూడు నిమిషాలు వేసుకున్నా ఇరవై నిమిషాలు కేల్ కథం. ఈరోజు మాత్రం not much of a time. కానీ ఇది స్టార్ట్ చేసే ముందు నాకు ఒకటి, నేను పాపం పండులో ఉన్న జగన్మోహన్ రెడ్డిని తోతాపూర్ మామిడికాయ అన్నట్టు పిండేశారేట బాబు ప్రతి ఒక్క అభిమాని అక్కడ రోజు. అలా నలిపేస్తే ఎలా? నలిపితేనే కదా మన అభిమానం. మామిడికాయ అంటే అందరికీ ఇష్టమే, కానీ అంత నలిపితే మరి ఇక్కడ భయాలు మొదలవుతాయి. చూద్దాం మరి ఏమవుతుందో. నన్ను అందరూ అడ్డంగా నుంచోమంటారు, ఎందుకో నాకు తెలియదు. నేను నుంచుంటున్నాను.
నమస్తే.
ఓకే,
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో అనేక పర్యటనలకు వెళ్ళవలసిన అనివార్యమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. రాష్ట్రంలో ఈ ప్రభుత్వం విఫలమవుతున్న దశను పురస్కరించుకొని అనేక చోట్ల ఆందోళనలు మొదలయ్యాయి. ముఖ్యంగా రైతాంగం తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉంది. కాబట్టి ఆ రైతుల్ని పరామర్శించడం కోసం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి వెళ్ళటం, వారిని కలుసుకోవటం జరుగుతూ ఉన్నది.
నాకు ఒక్క విషయం అర్థం కాదబ్బా అంబటి గారు, నాకు ఒకటి చెప్పండి. మనం ఇప్పుడు డైవర్స్ ఎవరికైనా ఇచ్చామనుకోండి, మాజీ మొగుడు మాజీ మొగుడు మాజీ మొగుడు మాజీ పెళ్ళాం అని చెప్పుకోము. ఎంతకాలం ఈ మాజీ గోలా? పులివెందుల ఎమ్మెల్యే అంటే ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ నడుస్తూ ఉంటుంది. మాజీలు మూవ్ అయిపోతూ ఉంటారు, పెళ్ళిళ్ళు అయిపోతూ ఉంటాయి, విడాకులు ఇన్ని జరుగుతూ ఉంటాయి. మనం మాత్రం మా మాజీ మా మాజీ మా మాజీ మా మాజీ. ఎనీవేస్, మీ మాజీ గోల మీదే, నేను దీంట్లో ఇంటర్ఫీర్ అవ్వను. స్పోర్టివ్గా చాలా జోక్గా అన్నమాట లైట్గా తీసుకోండి. సీరియస్గా తీసుకున్నా నాకేం ప్రాబ్లం లేదు దీంట్లో. ఎనీవేస్, ఇప్పుడున్న Pulivendula M L A and okay present మాజీ, ఇప్పుడు ఆయన పర్యటనలు చాలా ప్లాన్ చేసి పంపిస్తున్నారా, నెసెసిటీ లేకపోయినా వాళ్ళు పంపిస్తున్నారా? మనం పర్యటన ఎలా చేయాలంటే, నిన్న మెగా పీటీఎం జరిగింది. మెగా పీటీఎం జరిగితే ఒక సీఎం వెళ్ళారు, నుంచున్నారు, వనరుల గురించి ఒక స్టోరీ లాగా చెప్పారు, భోంచేశారు, పేరెంట్ టీచర్ మీటింగ్కి అటెండ్ అయ్యారు, వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో మనం ఏం చేసామంటే, మనకి డిజిటల్ బోర్డు ఇచ్చారు. ఇస్తే మనం డిజిటల్ బోర్డుని ఎలా వాడామంటే, ఆ రోజు రాసాం. రాసిన తర్వాత చిన్నపిల్లల స్కూల్లో ఇలా తీసి పేపర్ మీద రుద్దుతారు చూడండి, మన కంటెంట్ పోయింది. ఏం చెప్పాలో నాకు తెలియదండి. ఇంకా రబ్బర్లో మర్చిపోయిన రోజుల్లో ఇలా రుద్దేవాళ్ళు చూడండి, కొంచెం ఆ లెవెల్లో అలా తుడుపుతున్నాడు డిజిటల్ బోర్డు మీద. మా అప్పుడు మాజీ మా మాజీ అలా తుడుపుతుంటే డిజిటల్ బోర్డు కూడా వాడలేని మాజీ, ఏం మాజీ? సర్లే, ఎనీవేస్ మన మాజీ మళ్ళీ పర్యటనకి వెళ్ళాడు. ఆ మాజీ పర్యటనకి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మనం మిర్చి అటుకు వెళ్ళాం అనుకోండి, మిర్చి టిక్కీలు కొట్టేయాలి అక్కడ. పొగాకు రైతుల సమస్య కోసం వెళ్ళాం అనుకోండి, ఆటనే ఎక్కి బస్తాల మీద తొక్కేసేయాలి. దాని తర్వాత మనం ఎవరి దగ్గరికి ఆఖరికి ఒక బెట్టింగ్లో చనిపోయిన అతను నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని దండేద్దామని వెళ్ళాం అనుకోండి, కార్ కింద ఒకళ్ళు ఎక్కిచ్చేసేయాలి. ఇవన్నీ కామనే, ఏదో ఒకటి ఎక్కాలి మనకి ప్రతిసారి. ఈసారి మామిడికాయలు ఎక్కినాయి, ఇది కదా మనకు ఉన్న సంస్కృతి. ఎనీవేస్ చూద్దాం.
ఈ క్రమంలో ఇంకా అనేకమైన విషయాల మీద కూడా ప్రజల దగ్గరకు వెళుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి చూసినట్లయితే తెనాలి, పొదిలి, సత్తెనపల్లి, బంగారుపాళెం, ఇంకా అనేక చోట్లకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన
అంబటి గారు అసలు జగన్మోహన్ రెడ్డిని రమ్మని ఎవరన్నారు అక్కడ? నేను పోతా నేను పోతా నేను పోతా అంటే పో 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 అంటున్నారు. అది కూడా కొంచెం లిమిట్గా వెళ్ళు, మర్యాదగా వెళ్ళు, నీ ప్రాణహాని ఉంటుందేమో జాగ్రత్త. ఎందుకంటే రప్ప రప్ప పోస్టర్లు మీ దాంట్లోంచి ఎదుగుతాయి, ఎవడెక్కడ తిక్కడేగి రప్ప అంటాడో మనకే తెలీదు. ఎడ్జీ పీపుల్ అందరూ ఇక్కడే ఉన్నారు వైఎస్ఆర్సీపీలో, వాళ్ళకి నీ మీద కోపం వచ్చినా ఇప్పుడు రప్ప రప్ప అంటే నీ పరిస్థితి ఏంటి అని చెప్పి భయం ఉంటుంది కదా. మనం విజువల్స్ చూడాలి. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి మొన్న ఈ చిత్తూరు పర్యటనప్పుడు వెళ్ళినప్పుడు మ్యాంగో యార్డ్ కోసం కూడా ఆయన కారులోంచి ఇలా బయటకు వస్తే ఇలా చేతులు లాగేసుకునే పరిస్థితి. స్వేచ్ఛగా చేతులు ఇవ్వడం ఎందుకు? డిఎస్పీ చేతులను రప్ప రప్ప నడిగిస్తారా? క్లాసిక్ ఉంటాయి మనం చేసే పనులన్నీ. అందుకనే నువ్వు ఇంతమందిని రప్ప రప్ప ఆడిస్తా ఉంటున్నారు కదా, ఎడ్జీగా ఉన్న పీపుల్తో దగ్గరగా ఉంటాడు కాబట్టి ఇంతమందిని వేసుకెళ్ళకు అని చెప్పి ప్రభుత్వం కట్టుదిట్టలు పెడతా ఉంటాయి. అవన్నీ మనకు పట్టవు. మనం ఏమంటాం, వచ్చేస్తారు అలాగే పూనకల్లాగా, ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తారంటారు. బయట సోషల్ మీడియాలో అవనండి, చాలా చోట్ల అవనండి, టాక్ ఏం నడుస్తుందంటే ఇది నాకు తెలియదు, నేను ఓన్లీ సోషల్ మీడియా టాక్ చెప్తున్నాను. మనిషికి వెయ్యి రూపాయలు బిర్యానీ ప్యాకెట్ అంట పంచింది.
మరి ఇంకేం చెప్తాం దానికి? అని నాకు అర్థం కాదు. మొన్న మార్కెట్ యార్డ్కి వెళ్ళాడు, రైతులతో మాట్లాడాలి కానీ అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెడతాడేంటి? అసలు రైతులు ఎవరున్నారు అక్కడ? రైతులతో కూర్చుని పరామర్శించి మనకింత లాస్ వచ్చింది, ప్రభుత్వం మనకింత ఉందని చెప్పి టెంకి లేకుండా ఎండేయాలి గవర్నమెంట్ అని చెప్పి నేనంటే వెళ్ళిపోయి మనమే టెంకి అయిపోతే ఎలా? అక్కడ ఎండేయాల్సిన టీడీపీని కదా, మనమేం టెంకైపోవడం అక్కడ నొక్కించుకుని? ఏంటి పరిస్థితి? రైతులు ఎవరితో మాట్లాడరా? ఓ గ్రీన్ కండువా కప్పుకుంటే రైతులు రైతు అయిపోతాడా? ఎలా ఇలాంటి పర్యటనలు, అట్టర్ ఫెయిల్యూర్ పర్యటనలు ఎలా జరుగుతున్నాయి మనకి? ఇదంతా కాకుండా హెలికాప్టర్ దిగిన తర్వాత మనం మెయిన్ రోడ్ నుంచి వస్తే జనాలు చాలా పలచగుంటారని సర్వీస్ రోడ్ లాక్ చేసుకుంటాడు. మళ్ళీ సర్వీస్ రోడ్ లాక్ చేసుకుంటే ఏముంది, ఒక పది మంది ఉన్నా గుంపుగా కనిపిస్తూ ఉంటుంది. అసలు అన్ని న్యూస్ పేపర్లు రాసింది ఏంటంటే అట్టర్ ఫెయిల్యూర్ ట్రిప్ జగన్మోహన్ రెడ్డి మొన్న. దీన్ని ఎందుకు జరుగుతుంది అట్టర్ ఫెయిల్యూర్? మన ఎవరన్నా రా అని పిలిస్తే బొట్టు పెడితే ఇచ్చానమ్మ వాయనమ్మ, పుచ్చుకున్నామమ్మ వాయనమ్మ అంటే అర్థం ఉంటుంది. ఏమీ జరగకుండా వెళ్తే ఇలాగే ఉంటుంది పరిస్థితి. ఎనీవేస్, హే అంబటి మ్యాచింగ్ మ్యాచింగ్ మన ఇద్దరం.
ప్రతిపక్ష నేతగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వెళ్ళినప్పుడు పోలీసులు ఈ పర్యటనను విఫలం చేయాలని తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. చేస్తున్నా కూడా వారు ఎంత తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారో అంత తీవ్ర స్థాయిలో ప్రజలు కూడా వస్తున్నారు. ఇది ఒక ప్రమాదకరమైన దశగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం భావిస్తుంది.
దీని బదులు అరే రే మీరు ఎవరు రావాల్సిన అవసరం లేదు, నేను రైతులతో మాట్లాడడానికి వెళ్తున్నాను మీరే పిలిపిస్తే అయిపోద్ది కదా. దీనికి కూడా కూటమి ప్రభుత్వం ఏం సంబంధం? దీనికి కూడా బాబు కొడుకులదే బాధ్యత. ఇచ్చే డబ్బులు మనం, పిసికించుకునేది మనం, గిల్లించుకునేది మనం, తోంచుకునేది మనం, నలిపించుకునేది మనం, మళ్ళీ దీన్ని కూడా బాబీ కొడుకులదే బాధ్యత అంటే ఎలాగబ్బా? మీరే చెప్పారు కదా పోయిన ఇంటర్వ్యూలో ఎట్టుండాలి, పిలిస్తే జనాలు ఇట్ట రోడ్డు మీదకి వచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి పేరు అనగానే అని. మరి వస్తున్నారు, ఆనందపడాలి కదా. మీరేమడిగారు? పదివేల మంది కావాలని అడిగారు. పదివేలు సీన్ లేదు కానీ రెండు వేలు వెయ్యో వచ్చారు, ఖచ్చితంగా వచ్చారు అంతమంది. ఆ వచ్చిన పెయిడ్ ఆర్టిస్ట్లో రియల్ పీపుల్ నాకైతే తెలియదు. ఆ వచ్చిన ట్వంటీ పర్సెంట్ గణాంకాలు కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఇంతమంది వచ్చేస్తున్నారు, నలిపేస్తున్నారు, ప్రభుత్వందే బాధ్యత అంటే దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? You asked for ten thousand, you got two thousand, be happy. Government ఐదు వందలు రాలేదు కదా, గవర్నమెంట్ వాళ్ళు చెప్పినప్పుడు ఐదు వందలు రాలేదు కదా, మనకు వచ్చింది కదా. మరి దీంట్లో సంతోషపడకుండా బాధ ఏంటి? తెలుసు కదా మనకి ఇంత ఇంతగా చెయ్యాలి రోడ్ షోలని.
దానితో పాటు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు పార్టీకి బలం పెరుగుతుందనేటువంటి భావనలో ఉన్నారు. ఇదిలా ఉంటే అందరూ గమనించని ఒక అంశాన్ని మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను.
వా,
అదేమిటంటే ఈ పర్యటన మొత్తం చూడండి, ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ పోలీసు బలగాలు లేకపోవటం. ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి.
ఎవరికైనా అడిగారు, లాస్ట్ టైం బ్యారిగేట్లు పెట్టారు, జగన్మోహన్ రెడ్డిని కాపాడదాం, కాచి కాపాడదాం అని చెప్పి సాయశక్తుల శ్రమూర్చి బ్యారిగేట్లు పెడితే అని చెప్పి రౌడీ తక్కువగాను ఇప్పుడు ఏంటి మనం ఇన్ఛార్జ్కి ఎక్కువగాను ఏంటో మనకు అర్థం కాదు అసలు. వెళ్ళిపోయి రండి రా రండి అని చెప్పి నేను చెప్తాను ఆగండి. అసలు మీ వీడియోలకి ఫ్యాన్ నేను ఎంత ఇప్పుడు ప్రూవ్ చేసుకోకపోతే ఈ జీవితం వేస్ట్ నాకు. అది కాఫీ రంగు కలర్కి తక్కువగా ఉన్న ఒక లాల్చీ వేసుకుని తెల్ల జుట్టు వేసుకుని ఆ కళ్ళజోడు పెట్టుకుని మీరు ఇలా దాని బ్యారిగేట్లని తీసి ఇలా తోస్తున్నప్పుడు ఆఖరికి మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఆ ఉద్రేకంలో మీ బుగ్గలు కూడా ఊగిపోతున్నాయి. చాలా ఫ్యాట్గా ఉన్నారు పాపం అప్పుడు. ఎప్పుడు ఎందుకు ఫ్యాట్ టాపిక్ నాకు మాట్లాడడం అస్సలు ఇష్టం ఉండదు, బాడీ షేమింగ్ ఇది. You cute, you're not fat, you're healthy. నేను అది కూడా అనట్లేదు. మీరు లోకేష్ గురించి అన్నారు కాబట్టి ఈరోజు ఈ ఫ్యాట్ టాపిక్ వస్తుంది ప్రతిసారి. ఆ బల ప్రదర్శన చేసి జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ లేకుండా చేసింది ఎవరు? నువ్వు కాదా? గవర్నమెంట్ అన్నీ ప్రొవైడ్ చేస్తుంది, చింపుకుంటా ఎగరేసుకుంటా నలిపేస్తా తోసేస్తా విచ్చలవిడితనంగా ప్రవర్తించింది ఎవరు? నువ్వు కూడా ప్రధాన బాధ్యుడు లాస్ట్ టైం కాదా? బ్యారిగేట్లు వద్దా నీకు? ఏం కావాలి? రోప్ పార్టీయే కావాలా? రోప్ పార్టీ ఉన్న తోసుకుని ఎలా వెళ్తున్నారో చూసారు కదా మన ప్రతి ఒక్కళ్ళు. వెళ్ళండి రా, తోసుకుంటూ వెళ్ళండి రా, దూసేయండి రా అని చెప్పి మీరే కదా విడదల రజనీ లాంటిదే కూర్చున్న ఆవిడ దూసేయండి దూసేయండి అని చెప్పి కారణే అంటుంది. ఇంకా మీరందరూ మేధావులు, మగ మహారాజులు మీరందరూ మీరందరూ ఎంత తోసుంటారు? అది అర్థం చేసుకోలేరా ఎవరు? మళ్ళీ మాట్లాడతారు అందరూ.
మాజీ ముఖ్యమంత్రి అయినందువలన ఆయనకి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఆటోమేటిక్గా వస్తుంది.
ఇచ్చారు కదా.
By virtue it will come. దానితో పాటుగా ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి గారి కుమారుడు, అందువల్ల జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనివార్యంగా ఇవ్వవలసిన
మాజీ ముఖ్యమంత్రి కుమారులందరికీ జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇస్తున్నారా? Ambati, what is record breaking news man. Rosaiah గారి ఫ్యామిలీకి ఇస్తున్నారా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ? నాకు కావాలి. కిరణ్ కుమార్ రెడ్డి గారి పిల్లలకి ఇస్తున్నారా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ? లోకేష్కి ఇస్తున్నారా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ? నేను ఇంకా ఎవరిని అడగాలబ్బా? కేసీఆర్ గారికి ఇస్తున్నారా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ? కవిత గారికి ఇస్తున్నారా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ? ఎక్కడి నుంచి పుట్టిస్తావు అంబటి కొత్త రూల్స్? నువ్వు ఏదో లాయర్ కదా అని మర్యాదిస్తుంటే కొత్త కొత్త తీసుకొస్తావేంటి? మాజీ ముఖ్యమంత్రికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇస్తారని మాజీ ముఖ్యమంత్రి వర్యులు, దాని తర్వాత ఇది ఈ లెక్కన ఇంత రెండు పోస్టులకే మనం ఇంత కొట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారి గురించి నేను చెప్తా ఎన్నో నీకు. ఫోర్త్ టైం సీఎం, ఓకే. ఇదంతా కాకుండా ఆయన మామ సీఎం. నాన్న గురించి చెప్పినప్పుడు మామ గురించి చెప్తే తప్పేంటి? వెనుపోట్లను లాగండి, ఇక్కడ ఎవరు లాగొద్దు, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, దాంట్లో మనం దూరకూడదు, దూరితే బాగోదు ఇంకా. సో ఇంత ఇంత క్యాడర్ ఉన్న వ్యక్తిని ఇతను వెళ్ళి ఢీకొంటున్నాడా? అంటే Ambati, oh Z plus category security visuals కూడానా?
పరిస్థితులు ఏర్పడతాయి. జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి పర్యటనకు వెళ్ళినప్పుడు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నారా ఇవ్వటం లేదా అనే దాన్ని ఇక్కడ మనం గమనించాలి. జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వకపోతే పోయారు, కనీసమైన మినిమం సెక్యూరిటీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. గుంటూరు మిర్చియార్డుకు వచ్చినప్పుడు అసలు సెక్యూరిటీనే ఇవ్వమని ప్రకటించారు.
కడమా చోట్లకు వెళ్ళినప్పుడు సెక్యూరిటీ అసలు ఏమి ఇవ్వటం లేదు,
గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళినప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, వెళ్ళకూడదని చెప్తే ఎందుకు వెళ్తున్నారు? ఎందుకు వెళ్తున్నారు? ఈ పైశాచిక ఆనందం ఏంటి జనాల మీద రుద్దడానికి? అది నీకు తెలుసు. దాని తర్వాత నీకు సెక్యూరిటీ ఇవ్వలేదా? రోడ్ షోలు చేసుకుంటే వెళ్ళమన్నారా నిన్ను? ఏం మాట్లాడుతున్నావు? ప్లాంట్ సెక్యూరిటీ ఎంతవరకు వర్క్ చేస్తుంది? అన్ప్లాండ్ సిచ్యువేషన్స్ కోసం కూడా వర్క్ అవుతుందా? నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి ప్రాణం మీ అందరికంటే మాకు ఎక్కువ, ఎందుకంటే ఆయన పైన చాలా ఆరోపణలు ఉన్నాయి ఈరోజు. నెక్స్ట్ చేసే టాపిక్లో హైదరాబాద్ లొకేషన్స్లో ఎన్నెన్ని చోట్ల ముడుపులు దాచాడు అనేది కూడా పేపర్లు గొల్లుమన్నాయి ఈరోజు. ఆ షో కూడా చేద్దాం. అందుకే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు లిక్కర్ కుంభకోణం బయటపడుతుంది, విజయసాయి రెడ్డిని రేపు విట్నెస్ కింద రమ్మంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రాణం మాకు ఇంపార్టెంట్. జోక్స్ వేయద్దు ఇంకోసారి.
రో పార్టీ ఉండటం లేదు. ఇది చాలా ప్రమాదాన్ని సూచిస్తుంది. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశాను, జగన్ భద్రత పెను ప్రమాదంలో ఉన్నది అని. అందరం
అంబటి, నువ్వు ఇదివరకు కూడా వంశీ పైన వీడియో చేసావు, పోలీస్ స్టేషన్లో ఏదైనా జరిగితే బాబు కొడుకులతో బాధ్యత అని. ఏమన్నా అయ్యాడా? నువ్వేమన్నావు? మిలిటరీ మ్యాన్లా ఫిట్గా ఉన్నాడని చెప్పావు, కరెక్టే కదా? అలాగే ఇప్పుడు జగన్ భద్రత గురించి అంటున్నారు, ఏమన్నా అవుతాడా? ఏం అవ్వడు, మాజీ మంత్రిగా ముఖ్యమంత్రిగా అలా ఉంటాడు, ఏం కంగారు పడకు నువ్వు. ఎప్పుడైతే నువ్వు మొదలు పెట్టావు ఈ నానా పులి కదా, మూడోసారి నమ్మరు ఎవరు, ఇంకా ఆపేసే ఈ రెండోసారితో ఈ స్టోరీ. ప్రతిసారి ఇదే కొడతా ఉంటే రాష్ట్రంలో ఇంకేం పనులు ఉండవా? ప్రతి ఒక్కడు జగన్కి సెక్యూరిటీ కింద పనిచేస్తూ ఉండాలా? ఏం మాట్లాడుతున్నావు? రోడ్లు ఎంచుకుంది, రహదారులు ఉంచుకుంది, తర్వాత సర్వీస్ రోడ్లు ఉంచుకుంది, జగన్ వచ్చి బ్లాక్ చేయడానికా వారం వారం? ఏ విషయంలోనే అని చెప్పి ప్రతి ఒక్కరికి ఇన్కన్వీనియన్స్ కాజ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి వచ్చి. ఏం చేస్తున్నాడు? లాస్ట్ టైం ఇలాగే వెళ్ళినప్పుడు అంబులెన్స్లో ఒక అతను చనిపోయాడు, మీ కార్ టైర్ కింద పడి ఒక అతను చనిపోయాడు, ర్యాలీలో పాల్గొని హార్ట్ రేట్ పెరిగి ఒక అతను చనిపోయాడు. ఏమంత గొప్ప ర్యాలీ అది తీయడానికి అసలు ఏం పర్పస్ ఉంది వెళ్ళటానికి? పర్పస్ లేని విజిట్స్ అన్నింటిలోనూ ఒక్కొక్క ఇన్సిడెంట్ జరిగినప్పుడు నష్టపోయే జనాలా కూర్చుని ఏసీ రూమ్లో వీడియోలు నువ్వు పెడతా కూర్చుంటావా? దీన్ని ఆస్వాదించి జగన్ సెక్యూరిటీ ఇస్తారా? మీరే చెప్పారు కదా ప్రసన్న రెడ్డి మాట్లాడిన మాటలు ఏదైతే ఉందో కంప్లైంట్ ఇచ్చుకోండి అని చెప్పి. కంప్లైంట్ రాసుకో నువ్వు కూడా. దీనికి వీడియో ఏంటి? ఒక లేడీని అన్నప్పుడు కంప్లైంట్ రాసుకోవాలి, జగన్కి సెక్యూరిటీ లేదన్నప్పుడు కంప్లైంట్ రాసుకోక ఏం చేయమని చెప్తారు జనాలు? మరి రాసుకో సెంట్రల్ గవర్నమెంట్కి.
జనం బాగా వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ పెరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం కోసం బాటలు పడుతున్నాయని మనం సంతోషపడుతున్నాం.
లేదమ్మా స్కోప్
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ లేక పెను ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందనే విషయాన్ని మనం విస్మరిస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఇది కావాలనే చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వకపోతే ఏదైనా జరిగితే అది ప్రమాదంగా చిత్రీకరించాలనేటువంటి ఒక విషపూరితమైన కుట్ర చంద్రబాబు, లోకేష్ గారు పన్నారనేది నా అభిప్రాయం. ఎందుకంటే మీరు ఒకసారి చూడండి, నలభై సెకండ్లు ఉన్నటువంటి ఈ విజువల్, ముఖ్యంగా బంగారుపాలెం వెళ్ళినప్పుడు మాజీ ముఖ్యమంత్రి జెడ్ ప్లస్ సెక్యూరిటీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఏ విధంగా ప్రజలు మూగి
ఖచ్చితంగా చూద్దాం.
కోర్స్ వాళ్ళందరూ వైఎస్ఆర్
నేను నవ్వింది ఏదో ఆయన చూసి నవ్వాను అనుకోకండి, ఏదో మా రూమ్లోకి ఇన్సిడెంట్ జరుగుతుంది నవ్వు వస్తుంది. ఎనీవేస్, జగన్మోహన్ రెడ్డి గారు వాచ్ ఎందుకు పెట్టుకోవాలన్న పర్యటనలో మీరు నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా, కొట్టేస్తారన్నా ఏంటి? మన కార్యకర్తల మీద అంత నమ్మకం కూడా లేదా వాచ్ పెట్టుకుని తిరగడానికి? ఇవి మరీ టూ మచ్, ఏళ్ళు లాగేసుకుంటారు, చేతులు లాగేసుకుంటారు. వాచ్ అంటే స్ట్రాప్ ఇలా ఉప్పు తీసి తీయాలి, కొంచెం టైం పడుద్ది. షర్మిల గారి ఉంగరం కొట్టేశారు చూడండి అప్పుడు చేతుల్లో వచ్చి మీ కార్యకర్తలు. మీ భయాలు మీకు ఉంటాయి అఫ్ కోర్స్, అది నేను కాదన్ను, ఎందుకంటే మన అంతా రప్ప రప్ప బ్యాచ్ కదా. వాచ్ పెట్టుకోలేదంటే మొన్న ప్రతి దగ్గరికి వెళ్ళేటప్పుడు జగన్మోహన్ రెడ్డి టేప్ టాప్గా వాచ్ పెట్టుకుని నీట్గా ప్రజెంటేషన్ ఇచ్చుకుంటా ఇలా చేతులు నలుపుకుంటా, is an exemplary person. Anyways, ఏంటది నేను అదే అంటున్నాను ఈ దృశ్యాల్లో ఆ ఫ్యాన్స్ ఏంటి, ఆ క్రేజ్ ఏంటి, ఆ మాస్ ఫాలోయింగ్ ఏంటి, క్లాసిక్ మనవాడే మనవాడే జగన్ అనుకుంటే ఈ మామిడికాయ నలిపేసినట్టు ఏంటి అసలు అది అక్కడ జరిగిన రద్దంతం? మీకు కావాల్సింది ఇదే కదా, మరి ఆయన వద్దంటున్నారు అది. అందుకనే జనాలందరికీ తెలిసేటట్టు క్లియర్గా హెలిప్యాడ్ డైరెక్ట్గా మార్కెట్ యార్డ్కి వెళ్ళిపోమని చెప్పారు గవర్నమెంట్. ఈ రభసేది ఉండదు, ప్రాపర్గా నువ్వు రైతులు పరామర్శించి వెళ్ళిపో అని. మేము ముందాగుతాం, తర్వాత నడుస్తాం, తర్వాత వెళ్తాం, మరి ఎన్ని జరుగుతాయి? అంబేద్కర్ మీరే చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు అలా అలా జనాలు వస్తారని వచ్చారు, నడిపారు. దానికి మేమేం చెప్తాం? అండ్ దీనికి సపోర్టివ్ వీడియోలో ఇది వరకు అంబటి గారు చెప్పారు, ఎలా ఆపుతారు జనశ్రేణిని మీరందరూ అని చెప్పి. మరి ఎవరన్నా ఎలా ఆపుతారు? ఏది చేసినా నీకు బాధే అంబటి, నిన్ను సాటిస్ఫై చేయడం ఈ గవర్నమెంట్లో ఎవరి వల్ల కాదు. జనాలు అందరూ ఒకటే ఏం చేయాలంటే ఓట్లు వేయడం ఆపేయాలి ఇంకా అంతే. నేను సాటిస్ఫై చేయడం ఎవరి వల్ల కాదు. అన్నీ నువ్వే చెప్తావు అంబటి, ఇంత తరోగా ఫాలో అవుతా నీ వీడియోస్ చూసిన తర్వాత ఒక రకమైన బాధ వస్తుంది నేను చూస్తుంటే సిచ్యువేషన్ రోజు రోజుకి. ఏం కానిచ్చింది.
కాంగ్రెస్ పార్టీ అభిమానులే కావచ్చు. దానిలో సంఘ విద్రోహ శక్తులు చొరబడితే వచ్చే ప్రమాదాన్ని ఊహిస్తేనే భయంకరంగా.
లాస్ట్ టైం ఇలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులే కావచ్చు అని నువ్వే చెప్తున్నావు కాబట్టి చెప్తున్నాను, రప్ప రప్ప నడుకుతాము ఇలా మాట్లాడిన మాటలందరూ వైఎస్ఆర్సీపీ అభిమానులే, సింపథైజర్సే, వైఎస్ఆర్సీపీ సింపథైజర్సే పెట్టింది. అందుకనే అందరికీ ఒళ్ళు మండింది. రాజారెడ్డి రాజ్యాంగం తీసుకొస్తాము, ఇక్కడి నుంచి పల్నాడు నుంచి మొదలు పెడతాము, రప్ప రప్ప నరుకుతాము, గంగమ్మ తల్లి జాతర పొట్టేళ్ల తల ఇవన్నీ మాట్లాడింది వైఎస్ఆర్సీపీ అభిమానులే పట్టుకుంది, గుర్తుందా?
ఆ కారు సింగయ్య తల మీద ఎక్కించింది కూడా వైఎస్ఆర్సీపీ డ్రైవరే, దాంట్లో కూర్చుంది కూడా వైఎస్ఆర్సీపీ హెడ్ జగన్మోహన్ రెడ్డే. ఒక క్రూరమైన వాతావరణం క్రియేట్ అవుద్ది ఎప్పుడు వెళ్ళినా కూడా. అది మీకు మీ మీ అభిమానులు మీ పక్కన తిరుగుతున్న క్రూరత్వాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రప్పరప్ప నరుకుతూ ఉంటే మంచిదే కదా అన్నప్పుడు వైఎస్ఆర్సీపీ అభిమానులు అందరూ ఇలా మంచిగానే ఉంటున్నారు, రప్పరప్ప నరికే బ్యాచ్ అన్నప్పుడు నీకు భయం ఎందుకు? అభిమానులు కూడా ఈరోజు మర్డర్లు చేసే వాళ్ళ కింద చూపించేస్తున్నావు నువ్వు, వాళ్ళ ప్రేమ కూడా అర్థం చేసుకోలేకపోతున్నావా? మనకున్న థర్టీ నైన్ పర్సెంట్ అభిమానులు కూడా వద్దా ఈరోజు? నెక్స్ట్ టైం ఓట్లు ఎన్ని పడాలైతే లెవెన్ కంటే కింద పడాలా? అభిమానులందరినీ మర్డర్లు, నేర చరిత్ర ఉన్నళ్ళు భయం కలుగుతుందంటే ఎవరి దగ్గర రాకూడదా? అయితే నెక్స్ట్ టైం గవర్నమెంట్ అసలు ప్రాపర్గా ఒక్కడిని బయటకు రాకుండా చేయాలి కదా చర్య. ఇప్పుడు మళ్ళీ అప్పుడు వచ్చిన బ్యారికేడ్లు దోసేస్తావు, మళ్ళీ మళ్ళీ జనాలు ఆపలేకపోతారు, ఎలా ఆపుతారు మీరు అని చెప్పి వీడియోలు పెడతావా? సెన్స్ ఉందా మనం మాట్లాడే దాంట్లో? ఏమన్నా సెన్స్ ఉందా ఈరోజు?
ఉంటుంది. ఎందుకు కావాలని ఈ ప్రభుత్వం ఈ విధమైన పరిస్థితులను కల్పిస్తుంది అంటే అందుకే దాన్ని కుట్ర అని నేను అంటున్నాను. దీన్ని దృష్టిలో పెట్టుకునే మేము గవర్నర్ గారిని కలిశాం. భద్రత సరిగా ఇవ్వటం లేదు ఈ ప్రభుత్వం అని కలిసినా కూడా గవర్నర్ గారు ఆయనకి ఏం పవర్స్ ఉన్నాయి అనేటువంటి పద్ధతుల్లో వ్యవహరించడం జరిగింది. దానితో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా పెద్దగా చొరవ చూపలేదు. న్యాయస్థానాలకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది.
అంబటిని గవర్నర్ రెస్పాన్స్ ఇవ్వట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ రెస్పాన్స్ ఇవ్వట్లేదు, ఏం చేయాలి మరి చెప్పు? రప్ప రప్ప అని ప్లకార్డులు పట్టుకున్న వాళ్ళు ఉన్నారు చూడు, రౌడీ బ్యాచ్ లాగా, వాళ్ళందరినీ కంచి కాపలా కింద నువ్వు ఒక ఫోర్స్ తయారు చేయి, eight hundred people, five hundred people, thousand people. మరి ఏం చేస్తాం? మనకు సెంట్రల్ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు, గవర్నరు పట్టించుకోవట్లేదు, నీ దృష్టిలో అసలు స్టేట్ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. మనకున్న ఫ్యాన్స్ ఏమో ఎవరన్నా వస్తారేమో గవర్నమెంట్ ఆపుతున్నా నీలాంటి వాళ్ళు వెళ్ళిపోయి తీసేసి ఫ్యాన్స్ నీకు ఎక్కువ పిలుస్తారు. ఏం చేద్దాం అంటావు మరి? కోర్టుకు వెళ్ళిపో బ్లాక్ కోట్ వేసుకుని, నా మాటిను. నువ్వు కోర్టుకు అప్రోచ్ అయితే తప్ప ఈ కేసు గెలవరమ్మా, కష్టం జగన్మోహన్ రెడ్డికి. ఎలా నువ్వు ప్రతిసారి బాబు కొడుకులతో బాధ్యత వేసేస్తావు వచ్చిన ప్రతిసారి. నువ్వు కోర్టుకు వెళ్ళు.
న్యాయస్థానాల్లో పెండింగ్లో ఉంది. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి జనంలోకి వెళుతున్నప్పుడు జనంలోకి వెళ్ళకోకుండా నివారించడం కోసం పోలీసు బలగాలను ఉపయోగిస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కల్పించడానికి
ఓ నాన్న అది వైసీ వర్స అమ్మ. పోలీసులకి బలగాలను ఉపయోగించి జనాలు రానికుండా చేయటమే జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ. జగన్మోహన్ రెడ్డి చుట్టూ వీళ్ళందరూ కొట్టించుకుంటా నుంచడానికి వాళ్ళేం బలిపశువులు కాదు, గుర్తుపెట్టుకో నువ్వు ఆ మాట. జగన్మోహన్ రెడ్డికి మనిషి అనేవాడు దగ్గరికి రాకుండా చూసుకోవడమే సెక్యూరిటీ లక్షణం కాదా? ఎవరన్నా పక్కకు వస్తుంటే తోసేస్తారు ఇలాంటి పాపులర్ పీపుల్ దగ్గర. జగన్మోహన్ రెడ్డి పాపులర్ కాబట్టి తోసేస్తారు. అది కూడా వద్దా నీకు? ఏ రకమైన సెక్యూరిటీ కావాలి? ఎన్ఎస్జీ కదా మీరు కోర్టులో అడిగింది, నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ కావాలి మాకు కూడా అని చెప్పి. అది ఇస్తారో ఎవరో కోర్టులు చెప్పాలి. ఇంకా అంత దాకా ఎందుకు, ముందు జెడ్ ప్లస్ చూద్దాం మనం. ఇక్కడ ఎన్ఎస్జీ దాకా వెళ్ళిపోవాలా మనం?
కనీసం పది మంది కానిస్టేబుల్స్ ను కూడా ఆయన చుట్టూ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు.
నేను చెప్తానే ఉంటాడు. ఎనీవేస్, ఇతను ఇలా చెప్పుకుంటూ వెళ్తాడు. జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రజాదరణ కలిగిన నేత అయితే కనుక పదకొండు స్థానాల్లో ఎందుకు కూర్చున్నాడు? ఫస్ట్ క్వశ్చన్, జగన్మోహన్ రెడ్డికి పోలీస్ సెక్యూరిటీ ఇచ్చి బ్యారిగేటింగ్ పెడితే నువ్వు అన్ని తోసుకుంటే ఎందుకు వెళ్ళావు? సెకండ్ క్వశ్చన్, జగన్మోహన్ రెడ్డిని ఆపడానికి ప్రభుత్వం ఎప్పుడు ఆపలేదు, లిమిటేషన్స్ పెడితే లిమిటేషన్స్ దాటి జనాలు వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా ఉందన్నప్పుడు ఆ పిసికించుకోవడానికి ఎందుకు మీరు ఈరోజు రివర్స్గా గవర్నమెంట్ మీద వేస్తున్నారు? థర్డ్ క్వశ్చన్. ఫోర్త్ క్వశ్చన్, వెళ్ళినప్పుడు పర్యటించినప్పుడు రైతుల్ని కలవకుండా ప్రెస్ మీట్ పెట్టడానికి అంత దూరం ఎందుకు? మన తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ప్రెస్ మీట్ పెడితే సరిపోదా? Fourth question. Fifth question, మనం రోడ్ షోలు ఎజెండాలు కావాలి, వారం వారం ఒక టాపిక్ తీసుకోవాలి, సమస్యల బాధితుల గురించి మనకు అక్కర్లేదు, అక్కడ ఎవరు ఉన్నా లేకపోయినా శూన్యంలో అయినా రాళ్ళు వేసుకుంటూ తిరుగుతాం, రాష్ట్రంలో రప్ప రప్ప ఇష్యూస్ చేస్తాము, డిఎస్పీని కూడా రప్ప రప్ప నరుకుతాం ఉన్న క్యాడర్ని డెవలప్ చేయాలి. సిక్స్త్ థింగ్, ఎన్ఎస్జీ సెక్యూరిటీ ఎందుకు ఇవ్వలేదు, కోర్టులో పెండింగ్ ఉంది, నువ్వు వెళ్ళి వాదించుకో. ఎయిత్ థింగ్, ఇన్ని చెప్పుకుంటూ వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు ముఖ్యమంత్రి కొడుకు, జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, దీంట్లో ఏ తేడా లేదు. ఇది ఒక్కటి నువ్వు చెప్పింది నిజం. ఈ స్రోద్గష అంతా అయిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, వల్లభనేని వంశీకి ఎలాగైతే జైల్లో సెక్యూరిటీ లేదన్నాడో అదే క్యాడర్లో జగన్మోహన్ రెడ్డిని దింపేసి ఈరోజు ఇతను కూడా భద్రత లేదని అంబటి అంటాడు. సో అంబటిని ఫస్ట్ టైం నెక్స్ట్ టైం నుంచి ఏ టూర్స్ కన్నా కర్టైల్ చేసి బ్యారిగేడ్లు పీకిన పర్సనే కాబట్టి ఇతని ఇంట్లో కూర్చోబెట్టి నిర్బంధించి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ జనాలు రాకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుని పర్మిషన్స్ ఇవ్వకుండా హౌస్ అరెస్టులు చేస్తే జరగవేమో మరి. ఇలాంటివి సామాన్యులకి ఇలాంటి ఆలోచనలే వస్తాయి, ఎంతకంటే పెద్ద ఆలోచనలు రావు, మాకు చిన్న మైండ్ కదా. Anyways, this it for now. Thank you.